నమస్కారం, welcome back. మీ పెద్దలు ఎప్పుడైనా మీతో చెప్పారా, లేక చెప్పడం విన్నారా, భోజనం చేసిన వెంటనే స్నానం చేయకండి అని, లేదా భోజనం తర్వాత నిద్రపోకండి అని? వాళ్ళు తప్పు చెప్పలేదు, ఎందుకంటే దానిలో సత్యం ఉంది. ఈరోజు మనం తెలుసుకోబోయేది భోజనం చేసిన వెంటనే చేయకూడని ఏడు పనులు మరియు వాటి వెనుక ఉన్న శాస్త్రం. దయచేసి చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ చిన్న అలవాట్లు నిశ్శబ్దంగా మీ ఆరోగ్యాన్ని నాశనం చేస్తూ ఉండొచ్చు. మొదటిది, భోజనం చేసిన వెంటనే నిద్రపోవటం. మనలో చాలామందికి ఇది అలవాటు కదండి. భోజనం తర్వాత శరీరం దాదాపు సిక్స్టీ పర్సెంట్ శక్తిని జీర్ణక్రియకు ఉపయోగిస్తుంది. కానీ మీరు పడుకున్న వెంటనే రక్త ప్రసరణ తగ్గిపోతుంది. మన అన్ని అవయవాలు రెస్ట్లోకి వెళుతుంది. మన హార్ట్ బీట్ స్లో అవుతుంది. అలాగే మెటబాలిజం నెమ్మదిస్తుంది. ఫలితంగా అరుగుదల తగ్గిపోతుంది. వాయువు అంటే గ్యాస్ ఎక్కువైపోతుంది. పోషకాలు సరిగ్గా శోషించకపోవడం వంటివి జరుగుతాయి. కాబట్టి వెంటనే పడుకోకండి, కూర్చోవండి లేదా మెల్లగా నడవటం చేయండి. ఇది హెల్త్కి చాలా మంచిది. రెండవది, భోజనం చేసిన వెంటనే స్నానం చేయడం. మా నాన్నగారు ఎప్పుడూ చెప్పేవారు, తిని స్నానం చేసే వాళ్ళని చూస్తే మనం కూడా స్నానం చెయ్యాలి అని. ఇది ఎందుకో ఇప్పుడు అర్థమైంది. అంటే స్నానం భోజనం చేసిన తర్వాత చేయటం చాలా హానికరం. స్నానం చేసినప్పుడు శరీరం చల్లబడుతుంది. అప్పుడు రక్త ప్రసరణ చర్మం మరియు అవయవాలకు వైపు వెళ్తుంది. దీంతో కడుపుకి రక్త ప్రసరణ తగ్గిపోతుంది. దీనివలన జీర్ణక్రియ నెమ్మదిస్తుంది. అందుకే పెద్దలు అంటారు, భోజనం చేసిన వెంటనే స్నానం చేయొద్దురా అని. మూడవది, బరువైన వ్యాయామం చేయటం. వ్యాయామం శరీరానికి మంచిదే, కానీ భోజనం చేసిన వెంటనే చేయడం చాలా డేంజర్. బరువైన వ్యాయామం చేస్తే రక్త ప్రసరణ కండరాలకు, కాళ్ళకు, చేతుకు వెళ్తుంది. అప్పుడు కడుపులోకి చాలా తక్కువగా చేరుకుంటుంది. దీంతో జీర్ణక్రియ సమస్యలు, కడుపు మంటలు మరెన్నో వస్తాయి. దాని బదులు భోజనం చేసిన వెంటనే నెమ్మదిగా నడవడం చాలా మంచిది. ఇది జీర్ణక్రియను సహజంగానే మెరుగుపరుస్తుంది. నాలుగవది, భోజనం చేసిన వెంటనే నీళ్లు త్రాగడం. మనలో చాలామందికి భోజనం చేస్తున్నప్పుడు కూడా కొంచెం కొంచెం నీళ్ళు తాగడం అలవాటు. భోజనం చేసిన తర్వాత కూడా ఒక లోటా, ఒక గ్లాస్ వాటర్ తాగుతారు. సో భోజనంతో పాటు భోజనం చేసిన తర్వాత నీళ్లు తాగే అలవాటు చాలామందిలో చూసాం. భోజనం చేసిన తర్వాత వెంటనే నీళ్ళు తాగితే కడుపులో ఉన్న యాసిడ్స్ అంటే ఆమ్లాలు నిరసిస్తాయి. యాసిడ్స్ నిరసిస్తే దానివలన ఆహారం పూర్తిగా జీర్ణం కాదు, మీకు తెలుసు కదండి. సో దానివలన పోషకాలు శరీరానికి సరిగా అందవు. అందుకు కనీసం ముప్పై నిమిషాలు ఆగి దాని తర్వాత నీళ్ళు తాగడం ఉత్తమం. మీరు అడగొచ్చు, మధ్యలో నాకు నీళ్ళు దాహం వేస్తే ఏం చేయాలని. కొంచెం కొంచెం తాగండి. ఐదవది, భోజనం తర్వాత టీ లేదా కాఫీ తాగటం. ఇది మన చాలామందికి అలవాటు. భోజనం చేసిన వెంటనే టీ లేదా కాఫీ తాగడం అలవాటు ఉందా? అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. టీ కాఫీలో ఉండే టానిన్స్ మరియు పాలిఫినాల్స్, ముఖ్యంగా ఇనుము, ఐరన్ అబ్సార్ప్షన్, దీర్ఘకాలంగా ఈ అలవాటు ఉంటే ఇది రక్తహీనత అంటే అనీమియాకి దారితీస్తుంది. So be careful. ఆరవది, భోజనం చేసిన వెంటనే బ్రష్ చేయటం. మనం పళ్ళు శుభ్రంగా ఉంచుకోవడం కోసం ఇది మనం చాలామందిలో ఉండే అలవాటు. భోజనం చేసిన వెంటనే, ముఖ్యంగా భోజనం తర్వాత ఫ్రూట్ జ్యూసెస్ అవి తాగడం వలన మన పళ్ళ పైన ఒక జ్యూస్ ఎఫెక్ట్ ఉంటుంది. ముఖ్యంగా నిమ్మరసం లాంటి ఆమ్ల పదార్థ పానీయాలు తాగితే, బ్రష్ చేస్తే పళ్ళ పై పొర ఎనామెల్ దెబ్బతింటుంది. ఆ సమ సమయంలో బ్రష్ చేస్తే అది క్రమంగా కరిగిపోతుంది. కాబట్టి ముప్పై నుంచి నలభై నిమిషాల తర్వాత బ్రష్ చేయడం ఉత్తమం. ఏడవది, సిగరెట్ మరియు మద్యం సేవించుట. సిగరెట్ త్రాగే వాళ్ళకి భోజనం తర్వాత పొగ త్రాగడం కంపల్సరీ హ్యాబిట్. అది లేకపోతే వాళ్ళకి ఏదో పోయినట్టు అనిపిస్తుంది. దీనివలన పోషకాల శోషణను అంటే అబ్సార్ప్షన్ అడ్డుకుంటుంది. తర్వాత కడుపులో లైనింగ్ కూడా దెబ్బతింటుంది, అల్సర్స్ వస్తాయి. మీరు విన్నారు కదా సిగరెట్ తాగే వాళ్ళకి అల్సర్ వస్తుందని. తర్వాత మద్యం భోజనం తర్వాత తాగితే ఆమ్లత్వం పెరుగుతుంది, జీర్ణక్రియ ఆలస్యం అవుతుంది, తేనుపులు వస్తాయి మరియు అసౌకర్యంగా ఉంటుంది.
ఈ రెండు ఆరోగ్యానికి తీవ్రమైన హానికరం. సో మీరు ఈ అలవాటును మానుకుంటారనుకుంటాను. సో భోజనం చేసిన వెంటనే ఈ ఏడు పనులు మానుకుంటే అది మనకు మంచిది.
మీరు తప్పక.
మానటం వలన మీ జీర్ణక్రియ బలంగా ఉండి శరీరానికి కావలసిన పోషకాలు సరిగ్గా శోషించబడును. ఈరోజు మీ కడుపుని జాగ్రత్తగా చూసుకుంటే రేపు అది మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపించింది కదండి. మరి ఆలస్యం ఎందుకు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. మీ అజీజ్.